అందరూ తెలుసుకోవాల్సిన విషయం, వివాహం అయిన తర్వాత స్త్రీలకి తమ ఇంటి పేరు మారుతుంది కదా, ఎందుకు మార్చుకుంటారు? పెళ్ళయ్యే వరకు ఒక ఇంటి పేరు ఉంటుంది, తర్వాత వెంటనే ఇంటి పేరు ఆటోమేటిక్గా మారిపోతుంది. అది ఎందుకని అంటే దానికి ఒక సాంప్రదాయం ఉంది. ఒక కుటుంబంలో సాధారణంగా భర్త వయసులో పెద్దవాడు కనుక అతను ఇంటి యజమాని అవుతాడు. వివాహమైన తర్వాత స్త్రీ తన ఇంటి పేరు మారటం వల్ల కుటుంబ సభ్యులతో మంచి గట్టి ఐక్యతాభావం ఏర్పడుతుంది. ఇది నాది, నా ఇల్లు అని పేరు వస్తుందన్నమాట. ముఖ్యంగా ఈ సాంప్రదాయం సమాజంలో స్త్రీ తన గౌరవము, కుటుంబ పరువు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు నేను మోస్తాను అని, వాటిని పెంచుతానని బాధ్యత స్వీకరిస్తున్నట్లుగా అర్థం అన్నమాట. ఈ సాంప్రదాయము స్త్రీ యొక్క వైవాహిక స్థితిని చెప్పడమే కాక ఆ సమాజంలో ఆ స్త్రీ యొక్క ఏ కుటుంబానికి చెందింది, ఎవరి భార్య అన్న విషయం చెప్తుంది. భారతీయ కుటుంబ వ్యవస్థ పటిష్టంగా ఉండటానికి సాంప్రదాయం ఒక కారణం అన్నమాట. కాబట్టి.